శ్రీః ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం 18గా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి అన్నట్టు భాగం చెప్పుకుందాం. ఒక భేదబుద్ధి అనేది ఒక సంయోగం విభాగాల వల్ల ఏర్పడింది అని వెనక చెప్పబడింది కదా. ఆ భేదానికి కారణం మరో కారణం ఇంకోటి చెప్తున్నారు అన్నమాట ఇక్కడ. ఈ భేద జ్ఞానం ఒక ధ్వని వల్ల ఏర్పడింది అంటే వర్ణాల భేదం వల్ల ఏర్పడింది కాదు అనే దోషం లేదు. ఏమిటి ధ్వని అంటే దూరం నుంచి వినేవానికి ఏది వినపడుతుందో అది ధ్వని. అప్పుడు అతనికి వర్ణాల వివేకం మాత్రం అంత తెలియదు, అంటే పలుకుతున్నవి ఈ వర్ణాలని తెలియదు కదా. అతడే దగ్గరగా వచ్చిన కొలది కూడా వర్ణాలు స్పష్టంగా క్లియర్గా తెలుస్తాయి. మృదువుగా ఉన్నాయి లేక పటువుగా ఉన్నాయి లేక ఘాటుగా ఉన్నాయి అన్నట్టు ఇట్లా ఉన్నాయని తెలుస్తుంది అనే భేదాన్ని వర్ణాల మీద సమకూరినట్టు తెలుస్తుంది మన దగ్గరికి వస్తే. అలాగే ఉదాత్తాతి భేదాలు ఆ ధ్వనిని బట్టి ఏర్పడినవి కానీ ఒక వర్ణ స్వరూపాన్ని బట్టి ఏర్పడినవి కాదు. ఎందువల్లంటే ప్రతి ఉచ్చారణలో కూడా వేరు వేరు ఉచ్చారణలు వర్ణాలు గుర్తించబడతాం కదా. ఒక్కొక్క శబ్దం ఒక్కోలా ఉంటుంది కదా. ఇలా చెప్పినట్లయితే ఒక భేదబుద్ధి ధ్వని వల్ల ఏర్పడిందని చెప్తే కూడా ఇది ఉదాత్త జ్ఞానులకు ఇలా ఉదాత్త జ్ఞానులకు ఇలా చెప్పకపోతే అవే ఇవన్నీ గుర్తించబడుతున్న వర్ణాల్లో భేదం లేకపోవటం అనేది ఒక ఉదాత్తాది విశేషాలు ఓ సంయోగ విభోగాల వల్ల ఏర్పడ్డాయని చెప్పవలసి వస్తుంది కదా. అలా చెప్పిన పక్షంలో సంయోగ విభోగాలు కూడా అప్రత్యక్షాలు, వాటిని ఆశ్రయించి విశేషాలన్నీ కూడా ఒక వర్ణాల మీద వర్ణాల గురించి అని చెప్పటం శక్యం కాదు. కాబట్టి ఇక్కడ ఒక ఆధారం ఏది లేకుండా అలా చెప్తే ఒక ఆధారం లేకుండా పోతుంది. కాబట్టి ఇక్కడ మరొక విషయం ఏం చెప్తున్నాడంటే అవే ఇవి అని గుర్తించబడుతున్న వర్ణాలకు ఒక భేదం చేత ఒక ఉదాత్తాతి భేదం చేత భేదం ఏర్పడుతుందనే విషయంలో పట్టుదలగా మాట్లాడకూడదు. ఎందుకంటే భిన్నం కాని వస్తువు అంటే వేరు కాని వస్తువు మరొక దానిలో ఉన్న భేదాన్ని బట్టి భిన్నం కాజాలదు కదా. వ్యక్తులు వేరువేరుగా ఉన్నా కూడా వాటిని బట్టి జాతి కూడా వేరుగా ఉంటుందని ఎవరు అంగీకరించరు కదా.
ఈ వ్యక్తి ఒకలా ఉన్నాడు, ఈ వ్యక్తిలో ఒకనాడు, కానీ అలానే వేరే జాతి కాదు కదా, అలానంటే అంగీకరించరు కదా అని అన్నారు నిన్నటి భాగంలో. ఇప్పుడు 18వ భాగంగా చెప్పుకుంటున్నాం. వర్ణేభ్య ఇది వర్ణాల వల్లనే అర్ధ ప్రతీతి కలగడానికి వీలున్నప్పుడు స్ఫోటను కల్పించడం వ్యర్థం. ప్రశ్న: నేను స్ఫోటను కల్పించడం లేదు, దానిని ప్రత్యక్షంగానే చూస్తున్నాను. ఒక్కొక్క వర్ణాన్ని గ్రహించడం వల్ల ఉంచబడిన సంస్కారం గల బుద్ధిలో హఠాత్తుగా స్ఫోట ప్రకాశిస్తున్నది కదా అని అంటే సమాధానం అది యుక్తం కాదు. ఈ బుద్ధి కూడా వర్ణ విషయకమే, అనగా ఈ బుద్ధిలో విషయమైనవి కూడా వర్ణాలే కాని స్ఫోట కాదు. ఒక్కొక్క వర్ణాన్ని గ్రహించిన తర్వాత కలిగిన గౌ అనే ఈ బుద్ధి సమస్త వర్ణ విషయకమే కాని మరొక వస్తు విషయంగా కలది కాదు. ఆ బుద్ధిలో కూడా గౌ ప్లస్ ఔ ప్లస్ ఆహా అనే సప్త వర్ణాలు మాత్రమే విషయం కాని స్ఫోట అనే మరో వస్తువేదో విషయం కాదు. ఇదిలా ఎలా తెలుస్తున్నది? ఎందువలనగా ఈ బుద్ధిలో కూడా గకారాది వర్ణాలే అనుసరిస్తున్నాయి, అనువర్తిస్తున్నాయి, కానీ దకారాదులు అనువర్తించడం లేదు. ఈ బుద్ధిలో గకారాదుల కంటే భిన్నమైన స్ఫోట విషయం అయ్యే పక్షంలో దీనిలో దకారాదులు ఏ విధంగా నివర్తిస్తున్నాయో అనగా భాషించటం లేదో అలాగే గకారాదులు కూడా నివర్తించేవి, భాషించకుండా ఉండేవి. కానీ అలా లేదు, అనగా గకారాదులు భాషిస్తున్నాయి. అందువల్ల ఒకటి అనే ఈ బుద్ధి వర్ణ విషయకమైన వర్ణాలను గూర్చిన స్మృతియే. ప్రశ్న: వర్ణాలు చాలా ఉన్నాయి గాని ఇవి ఒకటి అనే బుద్ధిలో విషయం అనటానికి వీలు లేదని చెప్పాం కదా. సమాధానం: దానిని గూర్చి చెప్తున్నాం. అనేక వస్తువులు కూడా ఒకటి అనే బుద్ధిలో విషయం అవటం కుదురుతుంది. అనేక వస్తువుల కలయికటి చేత ఏర్పడిన పంక్తి వనం, సేన, దశత్ 10 వస్తువుల సముదాయం, శతం, సహస్రం ఇత్యాదులు కనపడుతున్నాయి కదా. గౌ అనే ఇది ఒక శబ్దం అనే ఏ బుద్ధి ఉన్నదో అది అనేక వర్ణాల విషయంలోనే అవన్నీ కలిసి ఒక అర్థాన్ని బోధించడం చేత, ఉపచారం చేత, ఆరోపణ చేత ఏర్పడినది. ఇది వన బుద్ధి, సేన బుద్ధి వంటిదే. 100 చెట్లు కలిస్తే వనం అంటున్నాం, 1000 మంది సైనికులు కలిస్తే సేన అంటున్నాం. అక్కడ వృక్ష సైనిక సమూహాన్ని ఒక్కటిగా భావించటానికి కారణం అవి ఒక్కచోట చేరి ఉండటం. ఇక్కడ ఈ వర్ణాలన్నీ ఒక అర్థాన్ని బోధించడం కారణం. ఒక్కసారి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ వర్ణాల వల్లనే ఒక అర్థం కలగటానికి వీలున్నప్పుడు ఒక స్ఫోటాన్ని కల్పించడం వ్యర్థం కదా అని ప్రశ్నమాట.
ఒక స్ఫోట కల్పించడం లేదు, ఇక్కడ ప్రత్యక్షంగానే చూస్తున్నాం. ఒక్కొక్క వర్ణాన్ని గ్రహించడం వల్ల ఉంచబడిన సంస్కారం బుద్ధిలో హఠాత్తుగా ఒక ఐడియా అంటే స్ఫోట ప్రకాశిస్తుంది కదా, ఒక ఐడియా లాగా వస్తుంది కదా. అలా అది అంటే దాని సమాధానంగా అది యుక్తం కాదు. ఈ బుద్ధి కూడా వర్ణ విషయకమే, బుద్ధి కూడా వర్ణాలు వినటం వల్ల ఒక విషయంగానే ఉంది. అంటే ఈ బుద్ధిలో విషయమైనవి కూడా వర్ణాలే కానీ స్ఫోట కాదు. ఈ బుద్ధిలో అది కూడా ఒక విషయం లాంటిది, అంతేగాని ఒక స్ఫోట మాత్రం కాదని చెప్తున్నారు. ఇక్కడ ఒక్కొక్క వర్ణాన్ని గ్రహించిన తర్వాత కలిగిన గౌ అనే ఈ బుద్ధి సమస్త వర్ణ విషయమే కానీ మరొక వస్తువు విషయం కలది కాదని, అంటే బుద్ధిలోనే అది కూడా మనకి బుద్ధిలో మనం సమస్త వర్ణ విషయం కూడా బుద్ధిలోనే ఒక ఐడియా వచ్చి ఉంటుంది కాబట్టి బుద్ధిలో ఏమంటే గౌకు కూడా అర్థం గో గౌ ప్లస్ ఔ ప్లస్ అహ అని అలా సమస్త వర్ణాలు మాత్రమే కలిసి ఓ స్ఫోట అని మరొక విషయం ఏదో విషయం కాదు కదా అని తెలుస్తుంది. కాబట్టి ఎందువల్లంటే బుద్ధిలో కూడా గకారాది వర్ణాలే అనువర్తిస్తాయి, అలా దకారాది అనువర్తించడం లేదు కదా. గకారాది వర్ణమే అనుకుంటాం, అక్కడ దకారాదులు అనుకోం కదా. అట్లా ఈ బుద్ధిలో కూడా గకారాదుల కంటే భిన్నమైన స్ఫోట విషయం అయ్యే పక్షంలో దీనిలో దకారాదులు ఏ విధంగా నివర్తిస్తున్నాయి అనగా ఒక ప్రకాశిస్తున్నట్టుగా తెలియబరుస్తుందని. అలాగే గకారాదులు కూడా నివర్తించేవి, భాషించకుండా ఉండేవి. కానీ అలా లేదు కదా, గకారాదులు భాషిస్తున్నాయి అంటే మనకు అర్థమవుతుంది. అందువల్ల ఒకటే అనే ఈ బుద్ధి ఒక వర్ణ విషయమైన వర్ణాలను గురించి ఒక స్మృతిగా మనకి తెలుస్తుంది కదా బుద్ధిలో అని, ఒక స్మృతియే కాబట్టి అది ఒక స్మృతి అని చెప్తున్నారు. ఇక్కడ ప్రశ్న మళ్ళీ, వర్ణాలు చాలా ఉన్నాయి కదా, ఇవి ఒకటనే బుద్ధిలో విషయం అనటానికి వీల్లేదు కదా అని అడుగుతున్నారు. అప్పుడు సమాధానం, వర్ణాలు చాలా ఉన్నప్పుడు బుద్ధిలో ఉందని చెప్పడం ఎలా కుదురుతుంటే సమాధానంగా దాని గురించి చెప్తున్నాం. అనేక వస్తువులు కూడా ఒకటి అనే బుద్ధిలో విషయం అవటం కుదురుతుంది కదా, అన్ని కలిసి బుద్ధిలో అన్ని గుర్తుపెట్టుకుని అన్ని ఉన్నాయని ఒక విషయంగా అవటం కుదురుతుంది కదా. అంటే అనేక వస్తువుల కలయిక చేత ఏర్పడింది, అవన్నీ కూడా ఎట్లా ఒక పంక్తిగా, ఒక వనంగా, ఒక సేన అని, దశత్ అని, అంటే 10 వస్తువుల సముదాయాన్ని అట్లా అంటాం కదా. ఎలా శతం అంటే శతం అని, సహస్రం అని, అలా 1000 అని, 1000 పైగా అట్లా అన్ని చెప్తాం కదా. ఇవన్నీ కూడా కనబడుతున్నాయి కాబట్టి గవ్వనే ఇది ఒక శబ్దం అనే ఏ బుద్ధి ఉన్నదో అది అనేక వర్ణాల విషయంలో అవన్నీ కూడా కలిసి ఒక అర్థాన్ని బోధించడం చేత, ఒక ఆరోపణ చేత ఇది వన బుద్ధి సేన బుద్ధి వంటిదే అని ఇట్లా 100 చెట్లు కలిస్తే వనమని అని మనకు ఒక అర్థం, ఒక ఐడియా బుద్ధిలో తెలుస్తుంది కాబట్టి వనమని, వన అంటే 100 చెట్లు కలిస్తే వనమని, 1000 మంది సైనికులు కలిస్తే సేన అని అంటున్నాం కదా. అక్కడ వృక్షాలు వేరు, సైనిక సమూహాన్ని ఇక్కడ ఒక్కటిగా భావించడం కుదరదు కదా.
సైనికులనేమో సేన అంటున్నాం, ఇక్కడేమో వన వృక్షాలనేమో వన అంటున్నాం. ఇట్లా ఒక్కొక్క శబ్దం ఒక్కొక్క వేరుగా చెప్తాం కదా. ఇవన్నీ కూడా మనకి వృక్ష సైనిక సమాహాన్ని కూడా ఒకటిగా భావించడం కారణం, అవి ఒక్కచోట చేరి ఉండటం, ఇక్కడ ఈ వర్ణాలన్నీ ఒక అర్థాన్ని బోధించడం కారణమట. ఇట్లా ఎందుకంటే అక్కడ సైనికులు చెట్లు కూడా ఒక చోట ఉన్నాయి కాబట్టి ఇక్కడ వన సేన అని ఇట్లా ఒక వర్డ్ లా తయారు చేస్తాం కదా, అంటే ఒక పంక్తి లాగా చేస్తాం కదా. అన్ని కూడా గుర్తు పెట్టుకుని ఒక శృతిలా మైండ్ లో అది బుద్ధిలో ఉంటదని చెప్పుకొచ్చారు. ఇంకా 19వ భాగం చెప్పుకుందాం రేపు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో 18 భాగం సంపూర్ణం.